Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. Sai Baba దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరఫున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, నేను చెప్పిన మాట వినకుండా ఎంతో అశ్రద్ధగా ఉన్నావు, ఇది కేవలం నీ కోసమే, చివరిసారిగా చెప్తున్నాను, ఇక వినకపోతే అంతా నీ ఇష్టం అని బాబాగారైతే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు, బాబాగారి మాటల్లో ఎలాంటి అర్థం ఉంది, బాబాగారు చెప్పినటువంటి సందేశంలో ఎలాంటి పరమార్థం ఉంది అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ సందేశాన్ని కనుక వింటున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. మరి కొంతమంది సాయి భక్తులకు కూడా మీరు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఏం లేదని బాధపడుతూ ఉండే కంటే ఏదైనా చేయడానికి నువ్వు ప్రయత్నం చేయాలి కదా. ఇప్పుడు నీవు ఉన్న పరిస్థితిలో నీ వెనుకటి దర్పం ప్రదర్శిస్తే కుదిరే పనేనా ఆలోచించు. బాబా కాపాడు, ఆదుకో అని నన్ను నువ్వు ప్రార్థిస్తున్నావు. మరి నేను ఇచ్చింది ఏది కూడా నువ్వు సద్వినియోగం చేసుకోకపోతే నీవు చేసుకుంటున్న స్వయంకృతానికి ఇంట్లో వారిని నువ్వు చాలా కష్టపెడుతున్నావు. నీ బిడ్డల బంగారు భవిష్యత్ నీ చేతుల్లో ఉంది అన్న విషయం మర్చిపోయి ప్రవర్తిస్తున్నావు. పోగొట్టుకున్న దాని గురించి ఆలోచించి బాధపడే కన్నా మరలా చిన్నగా ప్రారంభించు. ఇకపై జాగ్రత్తగా ఉండు. చెడు అలవాట్లు, చెడు స్నేహాలు మానుకొని నీ కుటుంబ క్షేమం కోసం ఆలోచించు. బాబా ఏంటి సహాయం చేయమంటే కష్టపడి చేసుకో, పని చేసుకో అని అంటున్నాను అని అనుకోకండి. కష్టించి సంపాదిస్తే నీకు నీ పైన నమ్మకం ఏర్పడుతుంది. ఊరికే వచ్చేది ఏది నిలవదు, అది శాశ్వతం కూడా కాదు. ఏదైనా నీకు నేను ఇవ్వగలను అనుకుంటే తప్పు. నేను ఇచ్చేది పట్టుదల, శక్తి, ధైర్యం, నమ్మకం. ఇవి ఎల్లప్పుడూ మీకు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కానీ మీకు కావలసినది అప్రయత్నంగా అన్నీ నేనే ఇవ్వాలి అన్న భావన. అలా ఎన్నటికీ జరగదు. నీవు ప్రయత్నం చెయ్యి, నేను ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తాను. నేను నీకు సహాయం చేస్తానని నువ్వు నమ్మితే చాలు. అలా నమ్ము, నీకు ఉన్నతమైన ఆలోచనలు కలిగేలా చేస్తాను. బాబా, నేను ఒక లక్ష్యం పెట్టుకున్నాను అంటే దానిని సాధించే శక్తి ఇస్తాను. నువ్వు నిజాయితీతో కష్టించి చేసే ఏ పనైనా నా అండదండలు నీకు పుష్కలంగా ఉంటాయి.
ఎప్పుడు కూడా నేను చెప్పినట్లు నువ్వు ప్రయత్నం చేస్తూ ఉండు. ఖచ్చితంగా విజయం సాధించి తీరుతావు. అడుగడుగునా నేను నీకు అండగా ఉంటాను. నువ్వు గుర్తించి నడుచుకుంటే చాలు, ఉన్నత శిఖరాలకు ఖచ్చితంగా చేరుకొనగలుగుతావు. ఎప్పుడు కూడా ఈ బాబా నీకు గుర్తు రాలేదా చెప్పు. నీకు నేను మంచి చేస్తేనే మంచి చేసినట్లు మంచి వాడనైపోతాను. నీకు కష్టం వస్తే చాలు, వెంటనే నన్ను తిట్టడం నువ్వు ప్రారంభిస్తావు. బాబాకు నేను ఎన్నిసార్లు చెప్పుకున్నా కూడా నాకు అసలు ఏది జరగడం లేదు, ఎప్పుడు చెప్పుకున్నా కూడా నా కష్టాలు తీరడం లేదు, బాబా లేడు, ఇంకెవరూ లేరు, నేనొక్కదాన్నే అని నువ్వు ఎప్పటికీ బాధపడొద్దు. అలా అనుకుంటూ ఉంటే కనుక నీకు నువ్వు ఒంటరిగానే మిగిలిపోతావు. నీ కష్టాలు బాధలు అన్నీ నాతో విన్నపించుకుంటావు కదా, ఇక వదిలేయి. ఖచ్చితంగా నువ్వు అనుకున్న పనిని నెరవేర్చే బాధ్యత నాది. ఈ బాబాపై పూర్తి విశ్వాసం ఉంటే చాలు, ఎవరికి నేను అన్యాయం చెయ్యను. అలా అనుకుంటే మీ మూర్ఖత్వమే అవుతుంది. ఎప్పుడూ కూడా నేను ఏ పని చెయ్యలేదు అని మీరు అనుకుంటున్నారు కదూ, అది మీ మనసుకు మీరు నచ్చ చెప్పుకోండి. నేను మీ కోరికలన్నీ ఒక్కటి కూడా తీర్చలేదా అని మీ మనసులో మీరు అనుకుంటే చాలు, ఖచ్చితంగా బాబా మా కోసం ఆ పని చేశాడు కదా, అయినా మేము ఎందుకు నిందిస్తున్నాము అని మీకు మీరే సర్దుకొని మీ మనసుకు నచ్చ చెప్పుకుంటారు. నేను ఎప్పుడైనా సరే నేను చెప్పేది అర్థం చేసుకొని ప్రవర్తించు. నేను నీకు మాట ఇచ్చింది వాస్తవం, కానీ ఏం మాట ఇచ్చాను? నీవు కష్టించొద్దు, నీ ప్రయత్నం చెయ్యవద్దు, ఏ ప్రయత్నాన్ని కూడా చేయవద్దు, నీవు అలా కూర్చొని నన్ను తలుచుకుంటూ ఉండు చాలు అని నీ కాళ్ళ దగ్గరకు వచ్చేటట్లు నేను చేస్తాను అని నీకు నేను చెప్పలేదు కదా. సోమరితనం ఒంటి నిండుగా నింపుకొని నన్ను ప్రార్థిస్తే నీవు అనుకున్నవి ఏవి జరగవు. నీవు పని చేయి, అందులో నీవు కఠిన శ్రమ చేయి. అప్పుడు నీవు నన్ను తలవకపోయినా నీవు కోరుకుంటున్నట్లు అంతా కూడా మంచి జరుగుతుంది. అలా కాకుండా ఏమీ కష్టపడకుండా ఏ పని చేయకుండా నాకు అంతా బాబే తెచ్చి పెడతాడు అనే అపనమ్మకాన్ని నీలో నింపుకోవద్దు. అది ఎప్పటికీ జరగదు. కష్టపడితేనే మనకు ఏదైనా కూడా దక్కుతుందని చెప్తాను. నువ్వు కష్టపడు, ప్రతిఫలాన్ని నాపై వదిలేయి, నేను అంతా చూసుకుంటాను. లేదు బాబా, నేను ఎంత కష్టించినా ఫలితం కనిపించడం లేదు అని అంటావు కదూ, ఖచ్చితంగా నేను నీ కష్టానికి తగ్గ ఫలితం ఇస్తాను. ఏది జరగాలన్నా నీ ప్రయత్నం ఉండి తీరాలి. నేను బాబాని ఎల్లవేళలా ధ్యానిస్తూ పూజిస్తూ ఉంటాను. అన్నీ ఆయనే చేసేస్తారు అంటే మాత్రం ఏమీ ఉపయోగం ఉండదు. మీకు అర్థమైంది కదా? ఎవరికైనా ఇదే వర్తిస్తుంది. మీకు ఏది అవసరమో దానికోసం నిరంతర శ్రమ చేయాలి. అలాంటప్పుడు ఒక్కొక్కరు త్వరగా గమ్యం చేరుతారు.
కొందరు కాస్త ఆలస్యంగా గమ్యాన్ని చేరుకుంటారు. మొత్తానికైతే విజయ తీరాలు ఖచ్చితంగా చేరుతారు. భగవంతుడు ఎప్పుడూ సోమరితనాన్ని హర్షించడు. భగవంతుణ్ణి ప్రార్థిస్తే అన్నీ జరుగుతాయి అని భ్రమపడవద్దు. భగవంతుడు మీకు శక్తియుక్తులను మాత్రమే ఇస్తాడు, సూచనలను అందిస్తాడు. దాని వలన మీలో ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. అప్పుడే మీరు జీవితంలో ఆనందంగా ఉండగలుగుతారు. అలా కాకుండా బాబా మా కోసం అన్ని పనులు చేస్తాడు, మేము ఊరికే ఉన్నా కూడా మా కోసం అన్నీ చేస్తాడని మాత్రం మీరు ఎప్పటికీ అనుకోవద్దండి. ఆ సోమరితనాన్ని వదిలిపెడితే కనుక మీ జీవితం అనేది ఎంతో సంతోషమయం అవుతుంది. నీవు నాకు ఎంతో ప్రియమైన బిడ్డవి. నీకు ఇప్పటి వరకు ఏమీ చేయలేదని, నాలో నీకు స్థానం లేదనుకొని బాధపడుతూ ఉంటే ఎలా చెప్పు? ప్రస్తుతం నీకు కావలసిన అతి ముఖ్యమైనది మనశ్శాంతి. మనసుకు ప్రశాంతత అంటూ వస్తే నీ ఆలోచనలు సరిగా ఉంటాయి, నీకు అన్నీ దక్కుతాయి. తొందరపడి చెడు వ్యసనాలకు వెళ్ళొద్దు. చెడు దారుల్లోకి ప్రవేశించడం వలన నీ మనసంతా కూడా అలజడికి గురి అవుతుంది. నీవు ఏమి చేయాలని అనుకుంటున్నావో నాకు తెలియదా చెప్పు? నీ మనసు, ఆలోచనలు చెడువైపు వెళ్తున్నాయి. అలా చేసి సంపాదిస్తే నీకు అక్కరకు రాదు. పైగా నీ వల్ల నీ భార్య, పిల్లలు, నీ తల్లిదండ్రులు అంతా శిక్ష అనుభవించాల్సిందే. నీవు ఏమి చేయకపోయినా మంచిదే, కానీ చెడు మార్గంలో వెళ్తే మాత్రం చాలా నష్టపోతావు. నిన్ను నేను ఎప్పుడూ కూడా హెచ్చరిస్తూనే ఉంటాను. నీకు కావలసినది తిండి, బట్ట. దానికోసం నీవు నిజాయితీగా కష్టపడు, నీకు అన్నీ చేకూరుతాయి. కాదు నా ఇష్టం అంటావా, ఇక నీ కర్మ అని నేను వదిలేస్తాను. ఎప్పుడు కూడా ఈ బాబా చెప్పింది వినకపోతే నాకు చాలా కోపం వస్తుంది. ఏదైనా కానీ సమయం రావడానికి, మనకు అనుకూలమైన పరిస్థితులకు మార్పులు రావడానికి కాస్త సమయం పడుతుంది. అలా అని చాలా సంవత్సరాలు పట్టదులే. ఖచ్చితంగా నువ్వు అడిగిన ఈ ఒక్క నెలలోనే నీ ప్రశ్నకు సమాధానం ఖచ్చితంగా దొరుకుతుంది. కానీ నువ్వు ఎప్పుడైతే సరే నీ సోమరిని, నీ అహంకారాన్ని వీడి నువ్వు ప్రశాంతంగా జీవించి ఎవరి మనసును బాధ పెట్టకుండా ఉంటావో అప్పుడైతేనే నీకు ఖచ్చితంగా నీ జీవితంలో అన్నీ కూడా మంచి జరుగుతాయి. ఇదిగో ఇలా చూడు, ఏమిటి నిన్ను ఏమి సంబోధించి పిలవడం లేదని అనుకుంటున్నావా? నిన్ను ఏమని పిలవాలి చెప్పు? నిన్ను బిడ్డ అని అందామనుకుంటే నువ్వు నిజంగా నా బిడ్డవైతే ఎప్పటికీ ఇలా ఉండవు. నీ మీద నాకు ఎంతో కోపం వస్తుంది, ఆగ్రహం వస్తుంది.
ఎందుకు ఇలా ప్రవర్తిస్తూ ఉన్నావు? ఎన్నిసార్లు చెప్పాను నీకు నేను, ప్రేమతో చెప్పాను, నచ్చ చెప్పాను. ఒక తండ్రి తన పిల్లలకు ఎలా బాధ్యతతో చెప్తాడో ఆ విధంగా చెప్పాను. అయినా సరే నీలో మార్పు అనేది రావడం లేదు. బాబా ఏంటి నాకు చెప్పడం ఏంటి, నేను వినడం ఏంటి అని నువ్వు ఎప్పటికీ అనుకోవద్దు. అందుకనే నేను నిన్ను నా బిడ్డ అనుకోవాలంటే నీలో మార్పు రావాల్సిందే. ఎందుకు ఇంత విపరీతమైన ప్రవర్తనను అలవర్చుకొని ఎందుకు ఇలా ప్రవర్తిస్తూ ఉన్నావు? ఎందుకని నీ కుటుంబం మీద నీకు అంత కోపం వస్తుంది? వారు ఏం చేశారని? కేవలం నిన్ను చూసుకొని వాళ్ళు బ్రతుకుతూ ఉంటే నీకు మాత్రం అహంకారం చాలా ఎక్కువైపోయింది. నీకు సమయానుకూలంగా అన్నీ అమర్చి పెడుతున్నందుకు నీ భార్య మీద నువ్వు ఏమి సమకూర్చలేకపోయినా సరే సర్దుకపోయి జీవిస్తున్నందుకు నీ బిడ్డల మీద నీకు కోపం వస్తుంది కదా. వారే కనుక నీకు ఎదురు తిరిగి ఉండుంటే నీకు ఈసరికి చాలా బుద్ధి వచ్చి ఉండేది. కానీ వారు అలా ఓర్పు పట్టి నీలో మార్పు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. నువ్వు వారిని చేతగాని వాళ్ళుగా చూస్తూ నీ ప్రతాపం చూపిస్తున్నావు. అందరూ నాకు భయపడాలి, అందరూ నన్ను చూసి పారిపోవాలి భయపడి అని నువ్వు అనుకుంటూ ఉంటావు. అలా ఎప్పటికీ అనుకోవద్దు. కేవలం వాళ్ళు నీ భయాన్ని చూసి అలా ఉండడం లేదు. నీతో మాకెందుకు గొడవలు అని దూరంగా ఉండడం చాలా మంచిదని వాళ్ళు అనుకుంటూ ఉంటారు. వాళ్ళు చూస్తూ నీ ప్రతాపం చూపిస్తున్నారు. చేసిందంతా నువ్వే చేసి నీ తప్పు కప్పిపుచ్చుకోవడానికి వారి ముందు నీ గాంభీర్యం ప్రదర్శిస్తూ వారిని అణగదొక్కాలని చూస్తున్నావు కదూ. వారికి నీ మీద ఉన్న విలువంతా నువ్వు పోగొట్టుకుంటున్నావు. వారు ఎందుకు మౌనంగా ఉంటున్నారో తెలుసా? వారికి జ్ఞానం ఉంది కాబట్టి. ఇంటి గుట్టు బయటకు వెళ్ళకూడదు, ఇంట్లో ఏం జరిగినా బయటికి తెలియకూడదని వారు అనుకున్నారు కాబట్టి. నువ్వు ఎలాంటి వాడివంటే నువ్వు అనుకున్నది కాదంటే సారు, అది చెడ్డదైనా సరే నువ్వు ఒక పిచ్చి పట్టిన వాడిలా ప్రవర్తిస్తావు. ఎప్పుడు కూడా కోపంతో రగిలిపోతూ ఉంటావు. నువ్వు వేసే కేకలకు, నువ్వు అరిచే అరుపులకు నీ చుట్టుపక్కల వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు చులకనైపోతారేమోనని అది భరించలేక వారు నువ్వు ఏం చేసినా మౌనంగా ఉంటున్నారు. అదే అదునుగా నువ్వు చూసి వాళ్ళని ఇంకా చులకనగా చూడటం మొదలుపెట్టావు. నువ్వు నీ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తున్నావు. ఎన్నోసార్లు నిన్ను నేను హెచ్చరించాను, బుద్ధి చెప్పాలని ప్రయత్నించాను. వారు నీకు దొరకడం నీ అదృష్టం. అటువంటి వారిని నువ్వు విలువగా చూసుకోవాలి కదా. నువ్వు ఏ విధమైన పరిస్థితుల్లోనూ ఉన్నా వారు నిన్ను అంటిపెట్టుకొని ఉంటున్నారంటే ఏదో ఒక విధంగా నీ ప్రేమను సంపాదించాలని ప్రయత్నిస్తున్నట్లే కదూ. అయినా సరే నీకు కళ్ళు బైర్లు కమ్మి పొగరు ఆకాశాన్ని అంటింది. ఏం చేశారని నీకు అంత పొగరు? ఎందుకని నువ్వు వారిని ఇలాగా ఇబ్బంది పెడుతున్నావు? ఇంట్లో వాళ్ళంటే నీకు అంత చులకననా? ఒక్క మాట గుర్తుపెట్టుకో, ఏ రోజైతే వారికి నీ మీద విరక్తి కలిగిందో ఆ రోజు నుండి నువ్వు ఒంటరి అయిపోతావు. ఇప్పటికే నువ్వు నీ కుటుంబంతో ఉన్నా సరే నువ్వు ఒక ఒంటరి వాడిలాగా ఉన్నావు. ఎందుకంటే నీ ప్రవర్తన అలా ఉంది కాబట్టి. నువ్వు ఎందుకు వారితో ఉంటున్నావు, ఎందుకు వారితో కలిసి జీవిస్తున్నావు అన్నది వారికి అర్థం లేదు కాబట్టి. అర్థం కావడమే లేదు. నీ ప్రవర్తన చూస్తే వారికి చాలా భయంగా ఉంది. ఎందుకంటే నువ్వు వారితో ప్రవర్తించే తీరు అనేది అలా ఉంది కాబట్టి. ఎవరైనా ఈ ప్రపంచంలో ఎంత బీదవాడైనా సరే పిల్లలతో అలా ప్రవర్తించడు. ప్రేమానురాగాలతో ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలనే అనుకుంటాడు. ఎందుకని నీకు అంత అహంకారం? నీ కుటుంబం లాంటి కుటుంబం దొరకడం ఎంతో అదృష్టం ఉంటే కానీ జరగదు. అలాంటప్పుడు వాళ్ళను ఇంకా బాధ పెడుతూ ఉంటే నువ్వు ఏం పాపాన్ని మూట కట్టుకుంటావో ఒక్కసారి ఆలోచించు. పాపాన్ని మూట కట్టుకోవడం తప్ప. ఇలా చూడు, నిన్ను హెచ్చరిస్తున్నాను. నువ్వు ఇలాగే ప్రవర్తిస్తూ ఉంటే ప్రమాదంలో పడతావు. ఈ బాబా చెప్పింది నిజం. నువ్వు బయట అందరి దగ్గర ఎంతో మర్యాదస్తుడిగా, ఎంతో మంచివాడిగా, ఏమీ తెలియని వాడిలాగా చక్కగా నటిస్తున్నావు. నీ నటన నీ కుటుంబానికి తెలుసు, బయటి వారికి ఎలా తెలుస్తుంది చెప్పు? తర్వాత నాకు అన్నీ తెలుసు, నాకు ఎలా తెలుస్తుందని నువ్వు అనుకుంటావు కదా. నాకు తెలియనిది ఏదైనా ఉంటుందా? నువ్వు చేసే ప్రతి పని నేను చూస్తూనే ఉంటాను. నువ్వు ప్రవర్తించే తీరంతా గమనిస్తూనే ఉన్నాను. అలాగే నీ గురించి తెలిసినప్పుడు నీ కుటుంబం గురించి కూడా తెలుస్తుంది కదా. వారు నీ గురించి ఏ విధంగా అనుకుంటున్నారో తెలుసా? ఇకపై కొద్ది రోజులే వాళ్ళు నీకు సమయం ఇచ్చారు. ఆ కొంతకాలం తర్వాత నువ్వు ఒకవేళ నీలో మార్పు రాలేకపోతే కనుక ఇంకా నిన్ను వదిలిపెట్టి వెళ్ళే ప్రమాదం కూడా ఉంది. అంత విరక్తి కలిగింది వారికి వారి జీవితం పైన, నీతో ఉండలేక. నీతో జీవించడం అంటే వాళ్ళకు చాలా అసూయగా ఉంటుంది. నీకు ఈ ప్రపంచంలో ఎవరున్నారని నీ కుటుంబం తప్ప తల్లిదండ్రులు లేరు, తోడబుట్టిన వారు లేరు. నువ్వు నీ కుటుంబం తప్ప ఇంకా ఎవరు కూడా నిన్ను ప్రేమించరు. అటువంటి వారిని వదిలిపెట్టుకున్నావంటే నీ అంత మూర్ఖుడు ఇంకా ఎక్కడ పుట్టలేదని నేను అనుకుంటాను. చాలా కోపం వస్తుంది నాకు నీపై. అందుకే ఈ విధమైన కఠినమైన మాటలు నేను మాట్లాడవలసి వస్తుంది. ఒకటే చెప్తున్నాను, నిన్ను హెచ్చరిస్తున్నాను. కొద్ది రోజుల సమయం మాత్రమే ఉంది. ఈ సమయంలోపు నువ్వు మారితే కనుక నీ జీవితం అనేది చాలా సంతోషంగా ఉంటుంది. లేదు నేను ఇలానే ఉంటాను అంటే కనుక ఇంకా నీ కర్మ, ఎవరు నిన్ను బాగుపరచాలనే ప్రయత్నం కూడా చేయలేరు. నేను కూడా నీకు నువ్వు మారావనుకో నీకంతా కూడా మంచి జరుగుతుంది. లేదంటే నీ కుటుంబం నీకు దూరం అయిపోతుంది. వారు ఎక్కడికి వెళ్ళినా సంతోషంగా బతుకుతారు, ఎందుకంటే వారందరూ కలిసే ఉన్నారు కాబట్టి. కానీ నువ్వు ఒక్కడివి మాత్రమే వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ఉన్నావు. కోపంతో ఎప్పుడు కూడా అలా ఉండడం వలన అందరికీ చికాకుగా ఉంటుందనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. అలాంటి ప్రవర్తన కలిగిన వారికి ఎవరికైనా ఒంటరితనం తప్పదు. నువ్వు అందరిలో ఉన్నా ఒంటరిగానే బతుకుతున్నావు. చేసిందంతా నువ్వు చేసి కానీ బాధించేది వారిని. ఎందుకు అలా బాధిస్తున్నావు? వారు ఏం చేశారని బాధిస్తున్నావు నువ్వు? వారి తరపున నేను అడుగుతున్నాను నిన్ను, ఎందుకంటే వారు అడగలేరు కాబట్టి. అడగడానికి అంత ధైర్యం కూడా వారికి లేదు.
కాబట్టి వారు ధైర్యం చేసి ఒక్క అడుగు ముందుకేస్తే నిన్ను ఎదిరించాలి అంటే నువ్వు చాలా అవమానానికి గురవుతారు. కానీ వారు అది కూడా చేయాలని అనుకోవడం లేదు. నువ్వు మారడానికి వారే కాస్త సమయం పెట్టుకున్నారు. ఆ సమయం కనుక అయిపోయింది అంటే వారు నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. బాధ్యత నా మీద పెట్టారు. బాబా, అతని మనసు మారి మంచిగా అయ్యేలా చూడు తండ్రి అని నాకు తెలియచేస్తున్నారు. నిన్ను ఎన్నోసార్లు హెచ్చరించాను. ఇకపై నువ్వు మారితే కనుక నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. లేదు మారను, నా ఇష్టం అని అనుకుంటే కనుక నేనేమీ చేయలేను. ఇదే చివరిసారి నీకు హెచ్చరించడం. మారుతావా లేదా అన్నది నీ ఇష్టం. మారితే కనుక నీ అంత అదృష్టవంతుడు ఇంకెవరు ఉండరు. ఇక మారుతావా లేదా అన్నది నీ ఇష్టం. మారితే అదృష్టవంతుడివి, మారకపోతే ఇక నీ కర్మ నువ్వు అనుభవిస్తావు. సో విన్నారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. సాయంత్రం Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరు మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.